టాలీవుడ్లో యంగ్ హీరోలు అందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దీనికి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. మరి టిల్లు స్క్వేర్ పదమూడో రోజు ఎంత వసూలు చేసింది, పద్నాలుగో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని Fortune four Cinemas, Sithara Entertainments బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్, మురళీధర్ తదితరులు కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు, గతంలో వచ్చిన dj tillu ఎంత సూపర్ హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగానే బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం ఎనిమిది కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు పదకొండు కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. అలాగే Karnataka plus rest of India రెండు కోట్లు, ఓవర్సీస్ మూడు కోట్లతో కలిపి ఇరవై ఏడు కోట్ల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ సంపాదించింది. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో లభించింది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పాలి. తొలి రోజు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్లు తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో ఇప్పటివరకు రెండు మిలియన్ డాలర్ల వసూళ్లు తీసుకువచ్చింది. ఇది కూడా ఓ రికార్డ్. అంతేకాదు, ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా రికార్డు నమోదు చేసింది. ఇక ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్లు తొలి రోజు తీసుకువస్తే రెండో రోజు ఇరవై రెండు కోట్లు, మూడో రోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. నాలుగో రోజు పది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడు కోట్ల రూపాయలు తీసుకువస్తే ఆరో రోజు వసూళ్లు ఆరు కోట్ల రూపాయలు వచ్చాయి. ఏడో రోజు మూడు కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు రెండు కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు మూడు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక వంద కోట్లు తీసుకువచ్చింది పది రోజులకి. పన్నెండో రోజు రెండున్నర కోట్ల రూపాయలు, పదమూడో రోజు సినిమాకి రెండు కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఇక పద్నాలుగో రోజు సినిమాకి కోటిన్నర వసూళ్లు రావచ్చు అంటున్నారు. ఇరవై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మొత్తం నూట ఎనిమిది కోట్ల రూపాయల వరకు వసూళ్ల మార్క్ అందుకుంది ఈ మూవీ.